Hi friends, welcome to my channel అండి, Indian heritage vlogs. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఈరోజైతే మనం ఇంకా కార్తీక మాసం కదండి, కార్తీక మాసంలో మాకు దగ్గరలో ఉన్న గుడిలో వెళ్ళి దీపం వెలిగించాము. ఇదైతే అమరావతి అమరలింగేశ్వర స్వామి టెంపుల్ అండి. ఫస్ట్ చూపించిన విజువల్ అయితే జ్వాలాముఖి అమ్మవారిది. ఇంకా next back side, temple back side కొంచెం ఉసిరి చెట్టు ఉంటుంది. మామూలుగా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద పూజ చేయడం ఆనవాయితీ అండ్ మనకి చాలా మంచిది అని చెప్తారు. అందువల్ల ఇంకా నేను, మా పిల్లలు, మా అత్తయ్య అందరం వెళ్ళాము గుడికి. ఈరోజు కొంచెం విజువల్స్ అటు ఇటు షేక్ అవుతూ ఉంటాయి, because ఎందుకంటే నేను నడుస్తున్నప్పుడు తీస్తున్నాను కాబట్టి కొంచెం షేక్ అవుతూ ఉంటాయి. ఇదైతే బ్యాక్ సైడ్ అండి, అమరావతి, అది మన క్యాపిటల్ సిటీ అమరావతి. ఇక్కడ అమరలింగేశ్వర స్వామి టెంపుల్ అనేసి పంచారామాల్లో ఒకటి. ఇది చాలా పవిత్రమైన ఈ గుడి మాత్రం చాలా పవిత్రమైందండి. అసలుకి చాలా వైబ్స్ ఉంటాయి ఇక్కడ, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక మేము వదిలే లోపలే ఒకడు ఆల్రెడీ పూజ చేసుకుంటూ ఉన్నారు. ఇంక మా అత్తయ్య అక్కడ దగ్గరలో ఉన్న ప్రమిదలు అవి తీసుకెళ్ళి ఇంక ప్రమిదలు అవి సెట్ చేసుకొని ఆమె తీసుకొచ్చింది. అంతలోగా నేను ఇట్లా విజువల్స్ అన్నీ తీసానమాట. మెయిన్ అయితే 6కి ఆకాశ దీపంలో ఒత్తులు వేపిస్తారంట. ఇంకా మేము వెళ్ళే కొద్దిగా టైం అయిపోయింది. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇంకా మేము తీసుకొచ్చిన సామాగ్రి. తర్వాత నీట్గా నీళ్ళు చల్లి బట్టతో తుడుచుకొని ఇటు కూర్చొని అక్కడ ముగ్గు వేసాము. బియ్యం పిండితో వేయడం మంచిదండి అసలుకి. అలా ఇంకా బియ్యం పిండి వేసాక పసుపు కుంకుమ అవి కూడా ముగ్గు వేసాము. ముగ్గు వేసాక మారేడు దళం కానీ లేదా
ఇంకా అలా క్లీన్ చేసుకున్నాక చుట్టూరు కూడా మనము ముగ్గు వేసుకోవాలి. ఇలా పసుపుతో గిర్రలు గీసుకోవాలి. అంటే ఇది లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గు అంటారు, కమలం కాబట్టి మోస్ట్లీ అదే వేస్తారు. అలా వేసాక మనము ప్రమిదలు పెట్టుకొని మనము పూజ చేసుకోవచ్చు. మీరు ఎక్కడ ఏ గుడిలో చేశారో కొంచెం కామెంట్ పెట్టండి.
కార్తీక మాసం అంటేనే శివుడికి ప్రీతికరమైన మాసం అంటారు. మామూలుగా మనం ఏడాదంతా పూజ చేయకపోయినా పర్లేదంట, కానీ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు దీపం పెడితే చాలు అన్నట్టు, అంటే ఏడాది మొత్తం పెట్టినటువంటి ఫలితం దక్కుతుందంట కార్తీక మాసం మాత్రం. ఈ కార్తీక మాసంలో దీపం పెట్టడం ఎందుకంటే నాకు తెలిసిన వరకు నేను చెప్తానండి. ఏంటంటే కార్తీక మాసంలో మనకి పొద్దు అంటే ఈవినింగ్ టైం ఎక్కువ మార్నింగ్తో పోల్చుకుంటే. మార్నింగ్ తొందరగా మనకి సన్ రైజ్ అవుతుంది, ఈవినింగ్ చాలా తొందరగా సన్సెట్ అయిపోతుంది. అలాంటప్పుడు మనకి ఏంటంటే చీకటిగా ఉంటే అసలుకి ఏమీ కనపడదు బేసిక్గా. ఒకప్పట్లో అంటే చాలా ఏళ్ళ ముందు మనలాగా స్ట్రీట్ లైట్స్ అలాంటివి ఏమీ ఉండకపోవచ్చు కదా. అలాంటప్పుడు ప్రతి ఇంటి దగ్గర ఈ వింటర్కి ఏమవుతుందంటే మస్కిటోస్ చాలా ఎక్కువైపోతాయి. సైన్స్ స్టూడెంట్స్ అయితే అర్థమవుతుంది, ఎందుకంటే వర్షాకాలం అయిపోయిద్ది. వర్షాకాలంలో ఏమవుతుంది, ఆ వాటర్ మీద లేస్, ఆ ఎగ్స్ అన్నీ లేస్ అయిపోతాయి. అలా అవడం వల్ల ఏంటంటే వాటి వృద్ధి ఎక్కువైపోతుంది. దాని ద్వారా ఏంటంటే మనకి మలేరియా, డెంగ్యూ, ఆ ఫీవర్ ఈ ఫీవర్ అన్నట్టు వస్తాయి కదా. బట్ ఏంటంటే ఇప్పుడు ప్రమిదలన్నీ ఈ ప్లాస్టిక్ అవి వచ్చాయి, కానీ అప్పట్లో ఏంటంటే మట్టి ప్రమిదలు ఉండేటివి, ప్లస్ ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె. ఇప్పుడంటే కల్తీ అయిపోయాయిలేండి అన్నీ, నువ్వుల నూనె కానీ అది కానీ ఇది కానీ. అట్లా అంతా ఇంట్లో చేసుకునేటివే కదా. ఆ వాసనకి ఈ క్రిమి కీటకాలు కానీ ఏవి ఇంట్లోకి వచ్చేటివి కాదంటండి. బేసిక్గా కార్తీక మాసం శివుడికి ప్రీతికరమైంది అనేది మన శాస్త్ర ప్రకారం. కానీ వీటి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఒక సైంటిఫిక్ రీజన్ అనేది, ప్రతి ఒక్క శాస్త్రానికి ఒక సైంటిఫిక్ రీజన్ అనేది కంపల్సరీ ఉంటుంది. నేను అనుకోవడం ఇదే అనుకుంటున్నాను, ఏదన్నా మిస్టేక్ అయితే నాకైతే తెలియదండి. ఇది బేసిక్గా ఎందుకంటే ఈ టైంలో మనకి కూల్ టెంపరేచర్లో మైక్రో ఆర్గానిజమ్స్ అనేది వ్యాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. మనకి సైన్స్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా అర్థమవుతుంది. ఇది అవ్వడానికి కారణం క్లైమేటిక్ కండిషన్స్, ప్లస్ వాటికి ఫేవరబుల్ కండిషన్స్ లాగా ఉంటుంది కదా. అంటే చలిగా ఉండదు, అట్ట వెచ్చగా ఉండదు, మీడియం రేంజ్లో ఉంటుంది. ఇలాంటి టైంలో మనం బయట కల్లాపి వేసుకొని, కల్లాపి అంటే పేడ, పేడ బయోగ్యాస్, పేడ దాంట్లో అది కల్లాపి వేసుకొని ముగ్గు వేసామంటే ఏ యొక్క మైక్రో ఆర్గానిజం కూడా మన ఇంట్లోకి రాదు. ప్లస్ గడపలకి పసుపు పూయడానికి కారణం కూడా ఇదే.
పసుపు పూస్తే ఏమవుతుంది, మన కాళ్ళకి పాడు తగులుకొని ఇంట్లోకి వస్తుంది, తొక్కకూడదు అంటారు, బట్ మనం అటు ఇటు తిరుగుతున్నప్పుడు అవుతాయి. అందులో పాతకాలంలో ఆడవాళ్ళు ఎక్కువ పనులు అంటే మట్టిలోనే కదండి. ఇప్పుడంటే గారెలు అవి ఇవి స్టైల్స్ మార్బల్స్ అని అంటున్నారు, కానీ పాతకాలంలో అంత కాళ్ళు బీటలు వారిపోయేటివి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. ఈ పసుపు రాయడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే యాంటీ ఇన్ఫ్లమేషన్గా పనిచేస్తుంది, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అంటే ఆ హీలింగ్ పవర్ అనేది పసుపుకు ఉంది. ఇవి మనం శాస్త్రోత్తకంగానూ చూడాలి, ప్లస్ సైంటిఫిక్ వేలో కూడా చూస్తే మనకి దీనికి మించిన మతం గురించి మాట్లాడకూడదు, కానీ దీనికి మించిన కల్చర్ ఏముంటుంది నాకు తెలియక అడుగుతాను. ప్రతి ఒక్క దీనికి మనకి సైంటిఫిక్ రీజన్ ఉంటుందండి. కాకపోతే మనం ఆలోచించే విధానము, మనం చూసే విధానం తప్పు. కానీ ప్రతి ఒక్క ఫెస్టివల్కి, ప్రతి ఒక్క దీనికి కూడా ఒక అర్థం అనేది ఉంటుంది. మన మైండ్ మార్చుకోగలిగితే దేవుడు, దెయ్యం అనేటివంతా జస్ట్ పాజిటివ్ నెగిటివ్ వైబ్సే. కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు అనేది అది ఎలా చెప్తాం అసలు? భూమి ఒకరు వచ్చి భూమి గుండ్రంగా ఉంది అని చెప్తేనే నమ్మలేని జనాలం మనం. అలాంటిది దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు అన్నంత వ్యత్యాసం మనకైతే తెలియదు కదా. మనము మానవ మాత్రులమే. ఫస్ట్ గెలీలియో చెప్పారు భూమి రౌండ్గా ఉందంటేనే అతనిని రాళ్లతో కొట్టిన సమాధానం ఇది. నిజమే కదా. అలాంటిది మన పూర్వీకులు ఎందుకు పెట్టారంటే ఆచారం, దీపపు వెలుగులో కొన్ని మనుషులు ఎవరు వస్తున్నారు అని కూడా చూడొచ్చు. అలా ఇంటి ముంగట దీపం పెట్టుకుంటే ఈ చీకటి అదే పొగ, దీనివల్ల వెచ్చదనం ఉంటుంది. ఇప్పుడు ఒక ఇంట్లో అంటే ఏదో అలా అలా అనిపించింది, ప్రతి ఇంటికాడ దీపం పెట్టడం వల్ల ఏమవుతుంది, ఒక హీట్ జనరేట్ అవుతుంది. ఆ మాన్సూన్ వెదర్ని మన అదే అందరూ తట్టుకునే విధంగా ఆ ఊరిలో కలగా ఉంటుందన్నట్టు దీపం పెట్టమన్నారు. అంతేగాని ఏదో దీపం పెట్టేస్తే లక్ష్మి వస్తుందనే మాటకు అర్థం చెప్పమంటారా? లక్ష్మి ఎట్లా వస్తుంది? మన చేతిలో ఉన్న అమౌంట్ అంటే అది లక్ష్మి ఓన్లీ అమౌంటే కాదు, హెల్త్ కూడా వస్తుంది. ఇప్పుడు ఒక హెల్త్ పాడైతే మన చేతిలో ఉన్న అంటే మన సేవింగ్స్ ఉన్నటువంతా దానికి ఖర్చు అవుతుందా కాదా? అలానే ఏదన్నా మనకి ఇలాంటివి పెట్టుకున్నప్పుడు ఆ బ్యాక్టీరియాస్ మనకి అవాయిడ్ అవుతాయి, దానివల్ల వచ్చే డిసీజెస్ తగ్గుతాయి. దీనివల్ల ఏమవుతుంది, మన దగ్గరున్న అమౌంటే అనవసరమైన ఖర్చులు కాకుండా ఉంటుంది. దానినే లక్ష్మి అంటారు. మన వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ వివరించి చెప్తే చదువుకున్న వాళ్ళు అప్పట్లో పండితులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అర్థమైంది. ఇప్పుడు మామూలుగా జనాలకి అప్పుడు పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళ వాళ్ళ కులరీత్యా వాళ్ళు బతికేవాళ్ళు. వాళ్ళకి ఇలా చెప్పడం వల్ల వాళ్ళకి అర్థమయ్యేది కాదు. అందువల్ల నానుడు ఏమైంది, ఇంటి ముందర దీపం పెడితే లక్ష్మి వస్తుంది, లక్ష్మీ కటాక్షం దక్కుతుంది అని చెప్పేవాళ్ళు. అలా ఈ కార్తీక మాసంలో దీపాలు పెట్టడం అనేది మన పూర్వీకులు ఎప్పటి నుండో చేస్తున్నారు. ఒకవేళ మీకు కుదిరినా కుదరకపోయినా, గుళ్ళో కాకపోయినా జస్ట్ ఒక్క దీపమైనా ఇంటి ముందర పెట్టండి. ఇదేంటంటే ఇంకొక కథ కూడా ఉంది దీనికి, మన పూర్వీకులకి దారి చూపిస్తుంది అన్నట్టు చెప్తారు. అదైతే నాకు అంతగా అనిపించలేదని కాదు, తెలియదు బేసిక్గా. అంటే పితృదేవతలకు దారి చూపిస్తుంది అంటారు ఈ దీపం సాయంత్రం వెలుగులో. ప్రతి శివాలయంలో ఆకాశ దీపం వెలిగిస్తారు. అరుణాచలంలో అయితే ఇంకా బాగా చేస్తారు ఇది. శివుడు అనేది లయకారుడు, సృష్టికర్త అయిన బ్రహ్మ అయితే లయకారుడు అంటే నాశనం చేయడం, ప్రతి సృష్టికి తోడ్పడడం. అలాంటి ఆయనకు ఏం అడగడండి బేసిక్గా, నువ్వు ఏది పెట్టినా తీసుకుంటాడు. అటువంటి ఆయనకి మనం చేసేది ఏముంది, ఏం లేదు. జస్ట్ కొంచెం పవిత్రంగా స్నానం చేసుకున్నామా, గుడికి వెళ్ళామా, కూర్చున్నామా, ఏదో మనకు తోచిన ప్రసాదం, అది ఇది పెట్టాలా అది పెట్టాలా అని లేదు, ఏదో మనకు తోచిన ప్రసాదం పెట్టామా, కొద్దిగా నూనె వేసి ఒత్తి వెలిగిస్తే అదే పుణ్యం. పుణ్యం అంటే ఏముంది, మనకి ప్రశాంతత, బేసిక్గా పీస్, పీస్ ఆఫ్ మైండ్. ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఆ టెంపుల్ అట్మాస్ఫియర్కి కొంచెం మనకి చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఇది మేము లాస్ట్కి ఇంకొక షార్ట్ తీసాము, తర్వాత ఇంకా గుళ్ళోకి వెళ్ళిపోయాము. మేము ఉన్నంతసేపు ఎవరు లేరు, కానీ మేము వెళ్ళగానే చాలామంది వచ్చారు. ఇంకా అయిపోయింది బయటంతా. ఇదిగోండి ఇంకా మా అత్తయ్య.
Thank you friends for ఇంతవరకు వచ్చిన దానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి. Thanks for watching. ఇంతవరకు వచ్చారంటే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.